హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel నీ ప్రేమకై. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ subscribe చేసుకోండి. అలాగే స్టోరీపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేసి నాకు తెలియచేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? నీ ప్రేమకై పార్ట్ త్రీ. స్నేహిత పెళ్లి జరుగుతుందని తెలుసుకుని కళ్యాణ మండపానికి వస్తాడు శ్రీహిత్. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. నా వేదాన్ని నాకు దూరం చేసి నన్ను అగాధంలోకి తోసేసి నువ్వు హ్యాపీగా పెళ్లి చేసుకుంటూ ఉంటే నేనెలా చూస్తూ ఊరుకుంటాను అని మనసులో అనుకుని ముత్తైదువులకు చూపిస్తూ ఉన్న ఆమె చేతిలోంచి తాళి లాక్కుని స్టేజ్ ఎక్కుతూ ఉన్నాడు శ్రీహిత్. అది ఊహించని అక్కడ ఉన్న వారంతా షాక్లో కొయ్య బొమ్మల్లా చూస్తూ ఉండిపోయారు. ఏంటి ఈ ట్రాఫిక్, అవతల పెళ్లికి టైం అయిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటూ అసహనంగా ఫీల్ అవుతూ ట్రాఫిక్ ఎప్పుడు క్లియర్ అవుతుందా అని చూస్తూ ఉన్నాడు సమీర్. షాక్ నుండి ముందుగా తేరుకున్న సత్య ఒరే శ్రీ అంటూ స్టేజ్ పైకి పరుగు తీస్తున్నాడు. అతని వెనకే వెళ్లారు నీరజ, లక్ష్మి, రాజ రాగిణి, రాజేష్. కోపంగా స్టేజ్ మీదకు వచ్చిన శ్రీహిత్ స్నేహిత ఎదురుగా వెళ్ళి ఆమె మెడలో ఆ తాళిని కడుతున్నాడు. స్టేజ్ పైకి వచ్చిన వాళ్ళందరూ అతన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎవ్వరినీ పట్టించుకోని శ్రీహిత్ బలవంతంగా ఆమె మెడలో మూడు ముళ్ళు వేస్తున్నాడు. స్నేహిత కూడా అతన్ని చూసి అతని చేతులు పట్టుకుని వెనక్కి గెంటుతూ అతన్ని ఆపడానికి ప్రయత్నిస్తుంది. కానీ అతన్ని ఆపడం ఎవరి తరమూ కావడం లేదు. అక్కడ చూస్తున్న వారి అందరి సాక్షిగా స్నేహిత మెడలో మూడు వేళ్లు వేశాడు శ్రీహిత్. తాళి కట్టి పైకి లెగిసిన శ్రీహిత్ని లాగి చెంప మీద కొట్టింది నీరజ. చిన్నప్పటి నుంచి ఎప్పుడూ తనను ఒక్క మాట కూడా అనని నీరజ అంతమంది ముందు తనని కొట్టడంతో ఆ అవమానాన్ని తట్టుకోలేకపోయాడు శ్రీహిత్. అందరిలో ఆమె మీద అరవడం మంచిది కాదు అని అనిపించడంతో కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. వెళుతున్న అతన్ని అడ్డుకునే ప్రయత్నం కూడా ఎవ్వరూ చేయలేదు. బంధువులతో ఎంతో సందడిగా ఉన్న కళ్యాణ మండపం అక్కడ జరిగింది చూసి ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు తరపు వాళ్ళు అక్కడ జరిగిందంతా అవమానంగా ఫీల్ అయ్యి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. రాజేష్ బంధువులు కూడా ఇంకా అక్కడ ఉండి అతన్ని బాధను చూడలేక ఎవరిన ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మెడలో వేలాడుతున్న తాళిని చూస్తూ ఇంకా అక్కడే కూర్చుని ఉంది స్నేహిత. ఆమెను చూసి కింద కూలబడి కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు రాగిణి, రాజేష్. వారిని ఎలా ఓదార్చాలో తెలియని సతమతమవుతున్నారు సత్య, నీరజ, లక్ష్మి. ఎంతో సంతోషంగా అక్కకి గిఫ్ట్ తీసుకుని వచ్చిన సమీర్ అక్కడ జరుగుతున్నది చూసి షాక్ అయ్యాడు. తను వెళ్ళేటప్పుడు బంధువులతో ఎంతో అందంగా కనిపించిన కళ్యాణ మండపం ఇప్పుడు శోక సముద్రంలో మునిగిపోయింది. ఏ చలనం లేకుండా పెళ్లి పీటల మీద కూర్చుని ఉంది స్నేహిత. వాళ్ళని అలా చూసి ఏమైంది అని భయంగా అడిగాడు సమీర్. అతని ప్రశ్నకి ఎవ్వరూ ఏమీ సమాధానం చెప్పలేదు. అక్కడే ఉండి అక్కడ జరిగిందంతా వీడియో తీసిన అతని ఫ్రెండ్ వినయ్ ఆ వీడియోని సమీర్కి చూపించాడు. అది చూసిన సమీర్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. దానితో కోపంగా బయటికి వెళుతున్న సమీర్ చేయి పట్టుకుని ఆపిన వినయ్, ముందు అక్కని తీసుకు అక్కని ఇంటికి తీసుకువెళదాం, తర్వాత జరగవలసింది చూద్దాం అని చెప్పాడు. అతను చెప్పింది తనకి సరైనదే అని అనిపించడంతో సరే అని ఆమె దగ్గరికి వెళ్ళి అక్క అంటూ ఆమె చెయ్యి పట్టుకుని రా వెళదాం అని ఆమెని పైకి లేపి బయటికి నడిపిస్తున్నాడు సమీర్. అది చూసి చిన్న పిల్లవాడు వాడే అంత ధైర్యంగా ఉన్నాడు, మీరేంటి రాజేష్ వాళ్ళకి ధైర్యం చెప్పడం మానేసి ఇలా డీలా పడిపోతున్నారు? పెళ్లి ఎలా జరిగినా ఇప్పుడు స్నేహిత మా ఇంటి కోడలు, ఆ నిజాన్ని ఎవ్వరూ కాదు అని అనలేరు. మేము వెళ్ళి శ్రీతో మాట్లాడి స్నేహితను మా ఇంటికి తీసుకువెళతాం అని అంది నీరజ. పైకి అలా చెప్పిందే కానీ శ్రీహిత్ చేసిన పని గురించి మనసులో ఆందోళన పడుతూనే ఉంది ఆమె. ఆమె మాటలు కొంచెం ధైర్యం రాగా సరే అని పైకి లెగిసి వెళ్ళి కారు ఎక్కారు రాజేష్, రాగిణి. వాళ్ళు వెళ్ళగానే తన కార్ తీసుకుని కోపంగా బయలుదేరింది నీరజ. అది చూసి, అదేంటి నాన్న మనల్ని ఎక్కడే వదిలేసి వెళ్ళిపోయింది, ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అని అయోమయంగా అడిగింది లక్ష్మి. ఏముంది, ఏ క్యాబో బుక్ చేసుకుని వెళ్ళడమే అన్నాడు సత్య. ఓ అలాగా, ఎలా అయినా నీ భార్యతో ఎక్కడికన్నా వెళ్లే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి, లేకపోతే అనాథల్లా రోడ్డు మీద పడి తిరగవలసి వస్తుంది అంది లక్ష్మి. ఆ సంగతి నీకు ఇప్పుడే అర్థమైందా? నాకెప్పుడో అర్థమైంది, అందుకే ఎక్కడికి వెళ్ళినా నా ఏర్పాట్లలో నేనుంటాను అని అన్నాడు సత్య. అప్పుడే వారు బుక్ చేసిన క్యాబ్ రావడంతో ఇంటి దారి పట్టారు వారిద్దరూ. ఇంటికి వచ్చాక ఎవరితోనూ మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయింది స్నేహిత. అప్పటి వరకు తనలో గూడు కట్టుకున్న కన్నీరు గదిలోకి రాగానే ఉబికి వస్తూ ఉంటే కింద కూలబడి ఏడుస్తూ ఉంది ఆమె. సమీర్ కోపంతో తనలో తానే రగిలిపోతూ ఉన్నాడు. శ్రీహితిని చంపేయాలన్న కోపంతో బయటికి నడుస్తూ ఉన్న సమీర్కి అడ్డుగా వచ్చి ఆపింది రాగిణి.
తప్పుకో మమ్మీ అరిచాడు సమీర్. ఎక్కడికి వెళుతున్నావు సమీర్? అడిగింది రాగిణి. శ్రీహిత దగ్గరికి. సంతోషంగా అత్తవారింట్లో అడుగు పెట్టవలసిన అక్కకి ఈ గతి పట్టించినందుకు ఈరోజు వాడు అంతు చూస్తాను అన్నాడు సమీర్. చూడు సమీర్, ఎలా జరిగినా స్నేహ పెళ్ళైతే జరిగింది. ఇప్పుడు శ్రీహిత్ ఈ ఇంటి అల్లుడు, మన స్నేహ భర్త. నువ్వు వేసే తొందరపాటు అడుగు అక్క జీవితానికి అడ్డంకిగా మారే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకో అన్నాడు రాజేష్. అంటే వాడు బలవంతంగా తాళి కడితే అది పెళ్ళైపోతుందా? వాడి ఇంటి అల్లుడైపోతాడా అని కోపంగా అడిగాడు సమీర్. అవుతాడు, అతను ఎలా కట్టినా కూడా అతను కట్టింది తాళి, తాడు కాదు అన్నాడు రాజేష్. అదంతా నాకు తెలియదు డాడ్, నాకు నా అక్క సంతోషం మాత్రమే ముఖ్యం. తనకి ఇష్టం లేకుండా జరిగిన ఈ పెళ్లిని నేను ఒప్పుకోను అని అన్నాడు సమీర్. ఆ మాటతో షాక్ అయ్యారు రాగిణి రాజేష్. ఒప్పుకోవాల్సింది నువ్వు కాదు సమీర్, స్నేహ అంది రాగిణి. ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కను కూడా ఒప్పుకోనివ్వను అని అరిచాడు సమీర్. అయ్యో దేవుడా అంటూ ఏడుస్తూ కింద కూలబడింది రాగిణి. ఆమెను చూసి, రాగిణి నువ్వు బాధపడకు, నీరజ మేడం ఉన్నారు కదా, ఏదో ఒకటి చేస్తారులే అన్నాడు రాజేష్. ఏం చేస్తారండి అసలు? శ్రీహిత్ దీని మెడలో ఎందుకు తాళి కట్టాడు? పగతోనా లేక ప్రేమతోనా అని అడిగింది రాగిణి. ఆ మాటకి ఏం సమాధానంలో ఏం సమాధానం చెప్పాలో తెలియక ఆమెను అలా చూస్తూ ఉండిపోయాడు రాజేష్. ఇప్పుడు స్నేహిత జీవితం ఏంటి? శ్రీహిత్ స్నేహిత మెడలో తాళి ఎందుకు కట్టాడు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి. Thank you friends, thank you your support. అలాగే ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ బాయ్ ఫ్రెండ్స్, రేపు నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం.